నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామణకు చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శనం చేసుకోవాల్సిన కూర్మాపురం క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ద్రాక్షారామ క్షేత్రానికి సుమారు ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుందండి. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారనమాట. విశాఖ నక్షత్రం నాలుగో పాదం జన్మ నక్షత్రమైన లేకపోతే జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకుంటూ ఉంటారు కదా, అలా వచ్చే నామ నక్షత్రమైనా సరే ఇక్కడున్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత విశాఖ నక్షత్రం నాలుగో పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ఆలయమైన ద్రాక్షారామానికి మూడు కిలోమీటర్ల దూరంలోని aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే సమస్త గ్రహశాంతి జరిగి సమస్త శుభాలు జరుగుతాయని చెప్తూ ఉంటారండి. ఈ క్షేత్రంలోని ఈ ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, గర్భాలయం, ముఖమండపం ఉంటాయి. అంతరాలయంలో గణపతి, నాగబంధము, కుమారస్వామి దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుంచి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు, షష్ఠి, శరన్నవరాత్రులు కూడా ఘనంగా జరుగుతాయి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి విశేషమైన రోజులు ఇక్కడ స్వామిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో వచ్చే విశాఖ నక్షత్రం రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నుంచి పామర్రు ఆటోలు వయా ముచ్చుమిల్లి, వెంటూరు, కురకాళ్ళపల్లి మీదుగా ఉంటాయి. ఈ కురకాళ్ళపల్లి నుంచి కూర్మాపురానికి ఆటోలు ఏర్పాటు చేసుకోవాలి. రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నుంచి కూర్మాపురానికి సుమారు ఒక పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే నేను కింద డిస్క్రిప్షన్లో గూగుల్ లొకేషన్ కూడా పెడతానండి, అది ఫాలో అయ్యి కూడా మీరు ఈ ఆలయానికి చేరుకోవచ్చు. మన ఛానల్లో భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో ఉందండి. ఆ వీడియో చూస్తే మీకు ఈ ఆలయాల గురించి పూర్తి అవగాహన వస్తుంది. తప్పకుండా వీడియో చూడండి. అలాగే నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.